పరశురాముడు తలపెట్టిన యజ్ఞం విజయవంతంగా పరిసమాప్తమైంది. యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరికీ దక్షిణలు సమర్పించిన పరశురాముడు సమస్త భూమండలాన్ని శాస్త్రోక్తంగా కశ్యప మహర్షికి ధారపోశాడు. పరశురామ, భూమండలాన్ని సంపూర్ణంగా నాకు దానం చేశావు కదా? కశ్యప మహర్షి చిరునవ్వుతో అడిగాడు. చిత్తం, సంపూర్ణంగా, సంతోషంగా. అయితే ఈ భూమి నాది, దీని మీద నీకు ఏ అధికారమూ లేదు, అంతే కదా స్వామి? పరశురాముడు నవ్వాడు. అందువల్ల నా భూమి మీద నువ్వు ఉండడానికి అవకాశం లేదు, నువ్వు వెళ్ళిపోవాలి, కశ్యప మహర్షి చిరునవ్వుతో అన్నాడు. అవును అంటూ పరశురాముడు కనుబొమలు ముడివేశాడు. ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తున్నావా? దక్షిణ సముద్ర తీరభూమికి వెళ్ళు, అక్కడ నీ నివాసం ప్రారంభించు. కశ్యప మునీంద్ర, మేము ఎక్కడికి వెళ్ళాలి? రుమన్వంతుడు అనుమానిస్తూ అడిగాడు. మీ ఆశ్రమ భూమి మీదే నాయన, ఎవరి నివాస స్థలం వాళ్లదే. పరశురాముడు మొత్తాన్ని దానం చేసి వేశాడు కదా, అందుకని అతనికి నివాస స్థానం నా భూభాగం మీద లేదు, కశ్యపుడు నవ్వుతూ వివరించాడు. మహాభాగా, మా ఆశ్రమానికి వెళ్ళి జనకులు నాకు బహుకరించిన వైష్ణవ చాపాన్ని తీసుకువెళ్తాను, పరశురాముడు కశ్యప మహర్షితో అన్నాడు. అలాగే, శుభం భూయాత్, కశ్యప మహర్షి దీవిస్తూ అన్నాడు. పరశురామ, ఈ కశ్యపుడికి సంక్రమించిన కారణంగా ఈ భూమి ఈనాటి నుండి కశ్యపి అని కూడా వ్యవహరించబడుతుంది. తథాస్తు. రుమణ్వంతుడు, సుషేణుడు, విశ్వావసువు, వసువు కశ్యప మహర్షికి పాదాభివందనం చేసి ఆశ్రమానికి వెళ్ళడానికి అనుమతి తీసుకున్నారు. పరశురాముడు కశ్యప మహర్షికి ప్రణామం చేశాడు. మహాభాగా, సెలవు. పరశురామ సోదరులను చూడగానే హోమధేనువు సుశీల అంబా అని అరుస్తూ స్వాగతం పలికింది. ఆశ్రమాన్ని ధేనువును కనిపెట్టుకుని ఉన్న అకృతవర్ణుడు అందరికీ పాదాభివందనం చేశాడు. గురుదేవ, రుచీక మహర్షి వేంచేశారు, మీకోసం నిరీక్షిస్తున్నారు. జమదగ్ని కుమారులు ఐదుగురు ఆశ్రమంలోకి త్వర త్వరగా వెళ్ళారు. పితామహులైన రుచీక మహర్షి అరుగు మీద పరిచిన దర్భాసనం మీద విశ్రాంతిగా కూర్చుని ఉన్నాడు. మనమళ్ళు ఐదుగురు ఆయనకు ప్రణమిల్లారు. సుఖీభవ, రుచీక మహర్షి దీవించాడు. జననీ జనకులిద్దరినీ కోల్పోయారు. ఇంకా మీకు తోడు నీడ మీరే. జమదగ్నిని ఆదర్శంగా స్వీకరించండి, భృగువంశాన్ని పెంపొందించండి, రుచీకుడు అన్నాడు.
పితామహులు నన్ను మన్నించాలి. నేను మన వంశాన్ని వృద్ధి చేయలేను. పరశురాముడు ఏదో చెప్పబోయాడు. నీ ఆశయం, నీ సంకల్పం నాకు తెలుసు నాయనా. బ్రహ్మచర్య వ్రతం పట్టావు. నీ జీవనయానం అలాగే సాగని. నీ సోదరులు వంశాభివృద్ధి చూసుకుంటారు. ఆజ్ఞ, రుమణ్వంతుడు వినయంగా అన్నాడు. రుచీకుడు తల ఊపి పరశురాముడి వైపు తిరిగాడు. నాయన పరశురామ, ప్రత్యేకించి నీకు ఏ ఒక్కటి చెప్పదలుచుకున్నాను. నీ పరశువుకు ఇతర ఆయుధాలకు విశ్రాంతి ఇవ్వు. నీలో నిండిన రాజ తామస గుణాలకు స్వస్తి పలుకు. ప్రతిజ్ఞా పరిపూర్తికి ప్రతీకారానికి చేసిన మారణ హోమం చాలు. నీకు అనువైన ప్రాంతంలో తపస్సు సాగించు. పితామహుల ఆజ్ఞ ఈ పరశురాముడికి శిరోధార్యం. మీ సూచనను పాటిస్తాను, పరశురాముడు చేతులు జోడిస్తూ అన్నాడు. భుజం మీద పరశువు, ఒక చేతిలో పొడుగాటి విష్ణుధనస్సు, నడుముకు పైన శరీరాన్ని ఆచ్ఛాదిస్తూ అందంగా చుట్టుకున్న కృష్ణాజినం, కండలు తిరిగిన శరీరం, మదగజేంద్రుడి నడకను వెక్కిరించే గంభీరమైన నడక, అలసట అనేది లేకుండా వేగంగా నడుస్తున్న పరశురాముడిని చూస్తూ వెనుక వైపు అడుగులు తీసి అడుగు వేస్తున్నాడు అకృతవ్రణుడు. గురుదేవా, ఇంకా ఎంత దూరం? అకృతవ్రణుడు వేగంగా అడుగులు వేసి పరశురాముడిని సమీపిస్తూ ప్రశ్నించాడు. పరశురాముడు ఆగి అలసటతో ఒగురుస్తున్న శిష్యుణ్ణి చిరునవ్వుతో చూశాడు. అడుగులతో కొలత వేస్తున్నాం కదా, గమ్యం చేరేదాకా దూరం ఎంతో తెలీదు. గురుదేవా, మన గమ్యం? అకృతవ్రణుడు ఏదో అడగబోయాడు. మహేంద్రగిరి, అది దక్షిణ సముద్ర తీరాన ఉంది, పరశురాముడు వివరించాడు. అకృత, ముందు అతి సమీపంలో ఫలవృక్షాలు ఉన్నట్టున్నాయి. చిలుకలు వానరాలు చప్పుళ్ళు చేస్తున్నాయి. మధుర ఫలాలను సేకరిస్తాను గురుదేవా, అకృతవ్రణుడు ఉత్సాహంగా అన్నాడు. గురు శిష్యులిద్దరూ దట్టంగా ఉన్న చెట్టు నీడలో విశ్రాంతిగా కూర్చొని ఫలాలను తింటున్నారు. గురుదేవా, ఒక సందేహం, ఫలాహారం ముగించిన అకృతవ్రణుడు అన్నాడు. ఏమిటది? పరశురాముడు కనుబొమ్మలు ముడివేస్తూ ప్రశ్నించాడు. సమస్త భూమండలాన్ని మీ నుండి దానంగా స్వీకరించిన కశ్యప మహర్షి మన ఆశ్రమంలోనే మీకు స్థలం ఇచ్చి ఉండవచ్చు కదా, దక్షిణ సముద్ర తీరానికి ఎందుకు వెళ్ళమన్నారు? పరశురాముడి ముఖం మీద చిరునవ్వు మెరిసింది. కశ్యప ప్రజాపతి ఒక మహర్షి. దానం తీసుకోవడం అనేది ఆయనకు జన్మతః సిద్ధించిన అర్హత, అందువల్ల తీసుకున్నారు. కానీ ఆయన భూమండలాన్ని పరిపాలించలేరు. పాలనా దక్షత కలిగిన సుక్షత్రియులకు ఇచ్చి వేస్తారు. మాహిష్మతి నగర సమీపాన నర్మదా తీరాన నేను ఉండడం క్షత్రియులకు క్షేమం కాదని ఆయన భావించి ఉంటారు. ఓ అలాగా.
అకృతవరణుడు ఆశ్చర్యంగా అన్నాడు. మరొక కారణం కూడా ఉండొచ్చు. పరశురాముడు సాలోచనగా అన్నాడు. సంహార కార్యానికి స్వస్తి చెప్పి నేను సాధనలో నిమగ్నుడు కావడం మంచిదని కూడా ఆయన భావించి ఉంటారు. అందుకే సుదూర ప్రాంతమైన దక్షిణ సాగర తీరానికి వెళ్ళమన్నారు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.